రూపాయి మారకం విలువలో వరస్ట్ రికార్డు నమోదైంది. డాలర్కి ఇప్పుడు తొంభై రూపాయలు, అంటే రూపాయి విలువ ఊహించినంతగా పడిపోయింది. చరిత్రలో తొంభై రూపాయల మార్కును టచ్ కావడం ఇది మొదటిసారి. అంటే మన ఇంపోర్ట్స్ అన్నీ ఇప్పుడు ఆర్థిక భారంగా మారతాయి మనకి. విదేశీ చెల్లింపులు డాలర్లలోనే ఎక్కువ జరుగుతాయి కాబట్టి ఎక్కువ మొత్తాన్ని ఇండియా చెల్లించాల్సి ఉంటుంది. ఆర్థిక పరిస్థితి క్రైసిస్లోకి పోతుంది. ఇలాంటి సిచ్యువేషన్కి కారణం ఏంటి? ఫైనాన్షియల్ మిస్మేనేజ్మెంటా? కంటిన్యూస్గా ఇలాంటి సినారియోనే ఉంటే దేశ ఆర్థిక వ్యవస్థతో పాటు ప్రతిష్ట కూడా దెబ్బతినే పరిస్థితి ఉంటుంది. సరిగ్గా ఇప్పుడే చాలామంది యూపీఏ హయాంలో గుజరాత్ ముఖ్యమంత్రిగా మోడీ రూపాయి మారకం విలువ మీద చేసిన కామెంట్లని గుర్తు చేస్తూ ఉన్నారు. అప్పట్లో అరవై నాలుగు అరవై ఐదు రూపాయల మారకం విలువ ఉంటేనే ఎందుకు ఇంతలా పడిపోతుంది, బంగ్లాదేశ్ కరెన్సీ పడలేదు, శ్రీలంక కరెన్సీ పడలేదు,
बांग्लादेश की करेंसी नहीं गिरती है, श्रीलंका की करेंसी नहीं गिरती, क्या कारण है हिंदुस्तान का रुपया पतला होता जा रहा है?
మనదే ఎందుకు పడుతోంది అని మోడీ మాట్లాడడానికి గుర్తు చేస్తూ ఉన్నారు. అప్పట్లో మోడీ చేసిన కామెంట్లు మీకు గుర్తున్నాయా?